అందరికీ నమస్తే అండి. దాదాపుగా ఏడాది కాలంగా ఆంధ్రప్రదేశ్ సిట్, ఏడాది కాదు కానీ పది నెలలు అనుకుందాంలే, పది నెలల నుంచి కూడా అంటే సెప్టెంబర్ నుంచి చాలా యాక్టివ్గా దర్యాప్తు చేస్తున్నారు. సెప్టెంబర్ నుంచి ఆ, మార్చి వరకు చేశారు. మధ్యలో ఏప్రిల్లో కాస్త స్లో అయింది. మళ్ళీ మే, జూన్, జూలైలో స్పీడప్ చేశారనమాట. సో లిక్కర్ స్కామ్కి సంబంధించి ఈ లిక్కర్ స్కామ్లో అతిపెద్ద కీలకమైన వ్యక్తి, కేంద్ర బిందువుగా ఉన్న మిథున్ రెడ్డి గారిని నిన్న సిట్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఈరోజు అతన్ని కోర్టుకు తరలించారు. కోర్టు అతనికి రిమాండ్ విధించింది. ఈ సందర్భంగా ఇరవై ఎనిమిది పేజీల రిమాండ్ రిపోర్ట్ సిట్ కోర్టుకి కోర్టులో ప్రొడ్యూస్ చేశారనమాట. ఈ రిపోర్ట్లో చాలా కీలకమైన అంశాలు పేర్కొన్నారు. అసలు ఓవరాల్ ఓవరాల్గా రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పదహారో తేదీన లిక్కర్ పాలసీకి సంబంధించి జీవో వచ్చినప్పటి నుంచి రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ దిగిపోయినప్పటి వరకు కూడా ఓవరాల్గా ఎక్కడెక్కడ ఏమేం జరిగింది అనేది వీళ్ళకు వచ్చిన సాక్ష్యాలు, వీళ్ళు విచారించిన రకరకాల వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలాలు, వీటి ఆధారంగా ఇది రూపొందించారనమాట. దీనిలో ఇనీషియల్ ఇన్వెస్టిగేషన్ ఎంతవరకు వచ్చిందని చెప్పారు. అలాగే మిథున్ రెడ్డి పాత్ర ఏంటంటే, Satyaprasad A three directed daily WhatsApp calls using his mobile number nine double four zero eight nine five seven eight nine and laptop of to A P S B C L depot managers, prioritizing brands that paid kickbacks under direction from the Raj, Sumit, Prakash, Dilip, acting upon Mithun Reddy's A four planning. అది అంటే మిథున్ రెడ్డి ప్లానింగ్, మిథున్ రెడ్డి చెప్పిన ప్రణాళిక మేరకు మిగిలిన వాళ్ళందరూ రాజకేశ్ రెడ్డి, సుమిత్, ప్రకాష్, దిలీప్ వీళ్ళందరూ కూడా యాక్షన్ ప్లాన్ అమలు చేశారు. డిస్టిలరీస్కి ఆర్డర్లు ఇచ్చారు అని చెప్పి పెట్టారు ఒక పాయింట్లో. అలాగే data operator A Anusha was appointed on Vijayasai Reddy's recommendation to relay daily A P S B C L M I S sales to the syndicate. Based on these data, O F S were issued and strict implementation was ensured via five six daily conference calls between Satyaprasad and depot managers. Kickback demands were coordinated via secure apps అంటే WhatsApp, Signal and V P N numbers. Cash was collected and distributed through Mithun Reddy's A four associates during meetings with Prakash, Chaitanya, Chanu అని మిథున్ రెడ్డి గారి పాత్ర. అంటే అక్కడ డిస్టిలరీల నుంచి డబ్బులు కలెక్ట్ చేసి ఎక్కడెక్కడికి ఎంతెంత ఇవ్వాలి, ఎవరెవరి దగ్గర నుంచి ఎంతెంత ఆర్డర్ ఇవ్వాలి అనేది కూడా రిమాండ్ రిపోర్ట్లో. అలాగే ఇరవై ఆరో పాయింట్లో the syndicate led by Mister Mithun Reddy effectively directed A P S B C L policies such as pricing, discounts and brand approvals, violating G O M S number four zero one. అంటే మిథున్ రెడ్డి గారే ఏదైనా బ్రాండ్ అప్రూవ్ చేయాలన్నా, లేదా బ్రాండ్ని కిల్ చేయాలన్నా, లేదా వాళ్ళ దగ్గర నుంచి డిస్కౌంట్లు ఇవ్వాలన్నా, ప్రైస్ డిసైడ్ చేయాలన్నా మొత్తం మిథున్ రెడ్డి కీలక పాత్ర పోషించారు అని ఇందులో ఇచ్చారు. అలాగే ముప్పై రెండో పాయింట్, ముప్పై మూడో పాయింట్లో చూసుకుంటే Mister P V Mithun Reddy, member of parliament of Rajampet parliament segment, accused number four, is one of the chief Architects and principal executors of the entire conspiracy and operational design of the liquor syndicate in Andhra Pradesh. So ఈ మొత్తం వ్యవహారంలో ఈయనే కీలకం, ఈయనే మొత్తం ఆపరేట్ చేశాడు, ఈయనే కింగ్ మేకర్ అనేటట్టు చెప్పుకొచ్చారనమాట. సో ఈ రిమాండ్ రిపోర్ట్ మొత్తం మీద మిథున్ రెడ్డి గారి పాత్రను చాలా స్పష్టంగా సిట్ పేర్కొంది. దీనికి సంబంధించి వాళ్ళు call data and location data, ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడికి వెళ్ళారు, వాళ్ళ లొకేషను, వాళ్ళు ఎక్కడెక్కడ కలిశారు అనేది కూడా abstract of co location at four A four other places, అంటే ఏ ఫోర్ మిథున్ రెడ్డి ప్లస్ మిగిలిన వాళ్ళు రాజకేశ్ రెడ్డి కావచ్చు, చైతన్య కావచ్చు, ప్రకాష్ ప్రణోయ్ ప్రకాష్ కావచ్చు, సైఫ్ కావచ్చు, అంటే డబ్బులు తీసుకున్న వాళ్ళు, సూట్ కేసులు మోసిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఎప్పుడెప్పుడు ఎక్కడ కలిశారు, వాళ్ళ మొబైల్ నెంబర్ సిగ్నల్స్ ఆధారంగా ఏ విధంగా ట్రేస్ చేశారు అనేది కూడా మొత్తం ఈ రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు. వాళ్ళ కాల్ డేటా కూడా ఇచ్చారు, వాళ్ళ లొకేషన్స్ ఇచ్చారు. అలాగే ఇన్వెస్టిగేషన్లో ఇప్పుడు వరకు తేలిన అంశం మొత్తం చెప్పారనమాట. సో మిథున్ రెడ్డి గారు, అయితే మిథున్ రెడ్డి గారి పాత్ర యాక్చువల్లీ నిన్న ఛార్జ్ షీట్లో ఇంత క్లియర్గా లేదు. ఇది ఓన్లీ రిమాండ్ రిపోర్ట్ మాత్రమే. రిమాండ్ రిపోర్ట్ వేరు, ఛార్జ్ షీట్ వేరు. రిమాండ్ రిపోర్ట్ అనేది అతన్ని రిమాండ్ విధించినంత వరకు పనికొస్తుంది. ఛార్జ్ షీట్ అనేది అతని నేరాన్ని నిరూపించడానికి తగిన ఆధారాలు కోర్టుకి ఇవ్వడం అనమాట. సో దీని మీద కూడా వర్కౌట్ చేస్తోంది సిట్టు. అయితే కోర్టు ఇప్పుడు మిథున్ రెడ్డి గారికి రిమాండ్ విధించింది కాబట్టి ఆల్రెడీ కొంతమంది జైలుకు వెళ్ళి రెండు నెలలు దాటింది. ఇదే లిక్కర్ స్కామ్లో కొంతమంది జైలుకు వెళ్ళి రెండు నెలలు దాటింది. ఇప్పుడు మిథున్ రెడ్డి గారు జస్ట్ ఇప్పుడే వెళ్ళారు, I mean ఈ రోజే వెళ్ళారు. మినిమం ఇంకో రెండు మూడు నెలలు ఆయనకు బెయిల్ రాకుండా ఉంటే మధ్యలో కనీసం కస్టడీకి ఒక రెండు మూడు దఫాలుగా కస్టడీకి తీసుకుంటారు. ఆ కస్టడీ సందర్భంగా మిథున్ రెడ్డి గారి విచారణ సందర్భంగా ఇంకా ఏమైనా మూలాల్లోకి వెళ్తే, వాస్తవాలు బయటకు వస్తే మిథున్ రెడ్డి గారు అప్రూవర్గా మారిపోతే చాలండి. ఆయన కేంద్ర బిందువు. ఆయన ఎక్కడెక్కడ నుంచి ఎంతెంత కమిషన్ వసూలు చేయాలి, ఎవరెవరికి ఎంత ఇవ్వాలి, ఎవరు ఎక్కడ ఆర్డర్లు ఇవ్వాలి, ఎక్కడ ఆర్డర్లు ఇవ్వకూడదు, ఏ బ్రాండ్ని అణచివేయాలి, ఏ బ్రాండ్ని ప్రమోట్ చేయాలని ఆయన నిర్ణయించారు. సో ఆయన ఎవరు చెప్తే నిర్ణయించారనేది, ఎవరికి లబ్ధి చేకూర్చడానికి నిర్ణయించారు అనేది సిట్టుకు కావాలి. అది బిగ్ బాస్. బిగ్ బాస్ పేరు మిథున్ రెడ్డి గారు రివీల్ చేయరు, రివీల్ చేస్తే సంచలనమే. సో మొత్తానికి మిథున్ రెడ్డి గారి రిమాండ్ రిపోర్ట్లో అయితే కీలకమైన అంశాలు ఉన్నాయి. ఇంకా ఈ కేసుకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ చెప్పుకుందాం. Thank you.
Add చూస్తున్నారు కదా, ఇదేంటంటే దాదాపుగా రాగి, సజ్జ, జొన్న, కొర్ర అండ్ డ్రై ఫ్రూట్స్, బాదం, జీడిపప్పు ప్లస్ వాటితో పాటు రకరకాల విత్తనాలు, అంటే పొద్దుతిరుగుడు విత్తనాలు, అవిసె గింజలు, గుమ్మడి గింజలు, వీటితో ఒక ఇరవై రకాల లడ్డూలు చేస్తున్నారు అనమాట ఆర్గానిక్ ఇంగ్రీడియంట్స్తో. సో వాటిని ఈ కామర్స్లో లడ్డూపల్లెం డాట్ కామ్ అనే ఒక వెబ్సైట్ ద్వారా సేల్ చేస్తున్నారు. నచ్చిన వాళ్ళు వెబ్సైట్ విజిట్ చేయండి అండ్ పర్చేస్ చేయండి. డే మన ఇండియాలో ఎక్కడికైనా సరే డెలివరీ ఉంటుంది. ఈవెన్ అదర్ కంట్రీస్ కూడా డెలివరీ ఉంది. అబోవ్ ఫోర్ థౌజండ్ అయితే మాత్రం విత్ ఇన్ తెలుగు స్టేట్స్లో ఫ్రీ డెలివరీ ఉంది అబోవ్ ఫోర్ థౌజండ్. అలాగే మీకు వెబ్సైట్లో అవ్వకపోతే triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. నేరుగా ఆర్డర్ పెట్టుకోవచ్చు, వాట్సాప్లో అయినా సరే, డైరెక్ట్ కాల్ చేసి అయినా సరే. Thank you.